बोलो सहस्रार्जुन महाराज की सहस्रार्जुन महाराज की अंबा भवानी माता की अंबा भवानी माता की।
जय, जय, జై. జై.
రేపు సోమవంశ సహస్రార్జున క్షత్రియ ఖత్రి పట్కరి సమాజ్ యొక్క రాష్ట్ర నూతన కమిటీ యొక్క ప్రమాణ స్వీకారం జరుగుతా ఉంది హైదరాబాద్ లో. ఈ యొక్క ప్రమాణ స్వీకారము ఎస్ఎస్కే ఆత్మగౌరవ భవన్ ఉప్పల్ భాగ్యావత్ హైదరాబాద్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి చీఫ్ గెస్ట్ గా గౌరవ అధ్యక్షులు విశ్వనాథ్ రవీందర్ ఐపీఎస్ గారు, వీరు రాష్ట్ర అధ్యక్షులు. వీరు చీఫ్ గెస్ట్ గా విశ్వనాథ్ బాలకృష్ణ గారు వైస్ ప్రెసిడెంట్, అఖిల భారతీయ సోమవంశ క్షత్రియ సమాజ్ యొక్క జాతీయ ఉపాధ్యక్షులు, వీరు ముఖ్య అతిథిగా విచ్చేస్తా ఉన్నారు. అదేవిధంగా అడ్వైజర్ కమిటీగా ఉన్నటువంటి షికారి విశ్వనాథ్ గారు, చవా నరసింహరావు గారు, అల్జాబ్ లక్ష్మీనారాయణ గారు, రతన్ రాజేంద్ర గారు, అదేవిధంగా కర్తన్ చంద్రశేఖర్ గారు, అదేవిధంగా ఆర్మూర్ నుండి శ్రీ అల్జాపూర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా విశ్వనాథ్ అశోక్ గారు, గుజరాతీ రాజేశ్వర్ గారు, అదేవిధంగా నాగురాం నామాజీ గారు, పూజారి రాజేశ్వర్ గారు, మామిడి పంతుసా గారు, అదేవిధంగా ఖాందే శ్రీనివాస్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి క్షత్రియ బంధువులు, ఖత్రి బంధువులు అధిక సంఖ్యలో పాల్గొని విజయం చేయాలని సందర్భంగా కోరుతాము.